తిరుపతి చంద్రగిరి నియోజకవర్గం వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో విజయనేత్ర ప్రత్యేక ఇంటర్వ్యూ. ప్రజల స్పందన చాలా బాగుంది. వైస్సార్సీపీ మరలా రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీకి కంచుకోట చంద్రగిరి నియోజకవర్గం. జగన్ అమలు చేసిన పథకాలు, నాన్నగారు చేసిన అభివృద్ధే నన్ను గెలిపిస్తాయి. నియోజకవర్గం ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. చంద్రగిరి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో వైస్సార్సీపీ జెండా ఎగురవేసి నాన్నగారికి, జగనన్నకు బహుమతిగా ఇస్తాను.
నమస్కారం. నాన్నగారు ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నారు. చంద్రగిరిని వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మార్చారు. దాన్ని మీ హయాంలో కూడా అట్లే కొనసాగిస్తారు?
తప్పకుండా, ఎందుకంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నాన్నగారు చేసే మంచి పనులు, జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దాన్ని కొనసాగించే ప్రయత్నం అయితే నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తాను తెలియజేస్తాను.
ఇంత ఎండ ఎండలో కూడా మీరు పల్లె పల్లెకు వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది?
ఏ ఇంటికి పోయినా కూడా, ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ ఒకటే మాట చెప్తున్నారు, వన్స్ మోర్ జగనన్న అని. జగనన్న ఖచ్చితంగా గెలిపించుకోవాలని. జగనన్న చేసిన మంచి పనులు ప్రతి గడపలో ఉన్నాయి ఈరోజు. వాళ్ళు అవన్నీ చూసి ప్రజలందరూ కూడా తప్పకుండా జగన్ గెలిపించుకుంటూ బలంగా నమ్ముతున్నాను.
మీరు మొదటిసారి పాలిటిక్స్లో వచ్చారు. చంద్రగిరిలో మీరు గెలిచి నాన్నగారికి గిఫ్ట్గా ఇస్తారా?
డెఫినెట్గా, ఎందుకంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ చేసిన మంచి ప్రజలకు గుర్తుంటుంది. అదేవిధంగా మొదటి నుంచి కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ స్టార్టింగ్లో కాంగ్రెస్ కావచ్చు, తర్వాత వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇది ఒక కంచుకోట లాంటిది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, మొదటి నుంచి ఇక్కడ ఉండేవాళ్ళు. ప్రజలందరూ కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మమ్మల్ని గెలిపిస్తారు, నాకైతే బలమైన విశ్వాసం ఉంది.
Okay sir. Next నాన్నగారు చేసిన అభివృద్ధి పనుల్లో ఇంకా ఏమైనా పెండింగ్ ఏమైనా ఉన్నాయని మీరు భావిస్తున్నారా? ఉంటే అది మీరు ఏముంటాయి, మీరు కంప్లీట్ చేస్తారు?
ప్రతి పంచాయతీకి కనీసం అంటే మనం మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు తక్కువ ఖర్చు పెట్టాం ఇప్పటి వరకు. అంటే డెవలప్మెంట్ విధంగా రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సమావేశ మందిరాలు కావచ్చు, ధ్యాన మందిరాలు కావచ్చు, ఈ విధంగా ఒక లిస్ట్ పెట్టుకున్నాం. ఎలక్షన్స్ ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ముందే మనం పంచాయతీ గెలిస్తే ఏం చేయాలో ఒక ఆలోచనతో ఒక పంచాయతీకి ఒక మౌలిక సదుపాయాలు ఏవేవి ఉండాలి. వాటర్ ఉండాలి ఫస్ట్, ఎవరైనా చనిపోతే శ్మశాన వాటిక ఉండాలి, శ్మశాన వాటిక అయిందో కర్మక్రియ భవనం ఉండాలి, ఒక సమావేశం చిన్న పెళ్ళిళ్ళు జరిగితే సమావేశ మందిరం ఉండాలి, కొన్ని మొత్తం ఎక్కడ రోడ్స్ లేని చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ఉండకూడదని రోడ్స్ ఉండాలి, అక్కడక్కడ మరీ ఇబ్బంది చోట డ్రైన్స్ ఉండాలి. ఇవన్నీ ఒక పది లిస్ట్ డౌన్ పెట్టుకొని ఈ లిస్ట్ డౌన్లో తొంభై శాతం కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా డెవలప్మెంట్ నిరంతర ప్రక్రియ, మనం ఎంత చేసినా కూడా ఖచ్చితంగా కొత్త ఇల్లు వస్తాయి, కొత్త కొత్త నెసెసిటీ పెరిగేటప్పటికీ డెవలప్మెంట్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో మాకైతే బలంగా నమ్మకం ఉంది. ఈసారి సుమారు ఒక కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ చేశాము. ఈసారి అంతకు మించి చేసే ప్రయత్నం చేసి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అనేది ఇంకెవరు చేయలేని విధంగా చేసి చూపించాను ఒక ఆలోచన అయితే నాకు ఉందన్న.
ఓకే. నాన్నగారు ఎంతో భారీ మెజార్టీతో గెలిచారు. దాన్ని ఏమన్నా మీరు తిర్రాసి నాన్నగారి కంటే?
అని ఆశించచ్చు.
అంటే నాకు మెజారిటీ గురించి చెప్పలేను కానీ బట్ డెఫినెట్గా ప్రజలైతే భారీగా ఆశీర్వదిస్తారైతే నాకు బలంగా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ, చేసిన మంచి, చేసిన మనం కష్టం అంతా కూడా ప్రజలు గుర్తుపెట్టుకొని ఆ రోజు మమ్మల్ని ఆశీర్వదిస్తారు నాకైతే బలంగా కాన్ఫిడెన్స్ అయితే ఉంది.
Okay sir, thank you, ధన్యవాదాలు సార్.
Thank you, thank you.